Hi hello welcome back to our channel Hayaanandmomoffical. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మేమైతే మా వాళ్ళు వచ్చిరని చెప్పిన కదా, అన్న చెల్లెళ్ళు. ఇంకా మేమైతే థర్డ్ రోజు అయితే సెంట్రల్ పార్క్ వాటర్ పార్క్ పోయినాం. పార్క్ అయితే ఇక ఫుల్ పెద్దగా ఉంది. ఇక్కడ కనిపించేది చిన్నపిల్లలకి కాదు, ఓన్లీ పెద్దవాళ్ళకి. అందుకే అనన్యను పొమ్మన్నా ఒకసారి జారడానికి, జారుడు బల్ల. లాస్ట్ టైం మేము పోయినప్పుడు అయితే హయాన్ అసలు అలౌడ్ చేయలేదు దళ్ళకు. దొంగ దొంగతనాన పోయినా కూడా అసలు చూసి సెక్యూరిటీ వాళ్ళు బయటకు రమ్మన్నారు. ఓన్లీ 5 to 10 వాళ్ళకే ఇది. పార్క్లోనైతే ఫుల్ చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చిన్న చిన్న అన్నీ, పూల మొక్కలు కూడా ఫుల్ ఉండే. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇద్దరికి మంచిగా చూడ్డానికి ఉంటుంది పార్క్ అయితే. అంటే చిన్న వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు, అట్లుంటుంది పార్క్. ప్లే ఏరియా కూడా ఫుల్ పెద్దగా ఉంది చిన్నపిల్లలకైతే. మేము పోయినప్పుడు అయితే ఫుల్ గాడుపులేసి వాన కూడా కొట్టింది. ఫస్ట్ అయితే వాటర్ ఫాల్స్ కాడికి వచ్చి తర్వాత ప్లే ఏరియాకి వెళ్ళాం.
ఇక్కడ అంతా నీరు కట్టుకుంది.
ఎక్కడికి ఎక్కుతావా మీదికి?
మమ్మీ ఏమెక్కుతావు హ్యాండ్?
అయాన్ ఏమెక్కుతావు? బోట్ ఎక్కుతాడట. బోటు
బోటా?
ఒక్కటే ఉంది కదా, మరి అందరం ఎట్లా పడతాం?
ఇంకో రెండు తీసుకురా పో.
ఒక్కటే బోట్ ఉంది కదా, మరి ఎట్లా పడతాం అందరం చెప్పు.
ఇంకా రెండు తీసుకొస్తా.
ఇంకా తీసుకొస్తావా? తీసుకురా తీసుకురా. అది నిజంగా పిట్టనే చూడు. మొన్న కూడా మేము వచ్చినప్పుడు కూడా అంతే,
అదేంటిది?
అన్న అతుకు పెట్టిరు దాన్ని.
అతుకు పెట్టలే, అది అట్నే ఉంటాయి. అక్కడ కూడా ఉండే అది అటు సైడు.
అదేంటి బాత్ కాదా?
అది రియల్గా పిట్ట.
అయ్యా నిన్న లేయాలా వాటర్లు ఎత్తవట్టు దా.
రియల్ పిట్టనే కదా.
ఏం చేస్తుందిరా పిట్ట?
నువ్వు చేపించిరా తానం.
పిట్ట ఏం చేస్తుంది? అయాన్ తానం చేస్తుందా పిట్ట? పిట్ట తానం చేస్తుంది.
ఏ పిట్ట కాదు.
హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు.
వారం లేస్తుందా? అయ్యో
అయ్యో చూడు ఆయన.
వాటర్ ఎట్లా కొట్టుకొస్తున్నాయి? హయాన్, ఏ హయాన్ ఏమైంది ఏమైంది? చల్లగా వస్తున్నాయా? ఆగా ఆగా, ఇక సంబరం అవుతుంది కదా, సంబరం అవుతుంది హయాన్కి. ఖాళీ జాగా దొరికిందని ఇంట్లో కట్టేసినట్టుండే. మన అక్కడ ఉండయా ఏమంటారు? గిలా దిగుర్రే మంచి.
Study come come.
ఏమైంది? నడు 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 నడు. చైనీస్ గార్డెన్,
వాటర్లు ఏమున్నాయి
పురుగులున్నాయి, బండలున్నాయి, పురుగులున్నాయి, ఫ్లవర్ ఉంది, మందారం చెట్లు ఇవన్నీ.
మమ్మీ?
మేము పోయినాకనైతే ఫుల్ వాన కొట్టింది. ఇక ఈ చైనీస్ హౌస్లోనే కూర్చున్నాం కొంతసేపు వాన వెలిచేదాకా. తర్వాతనైతే ఇక మెల్లమెల్ల నడుచుకుంటా ప్లే ఏరియా దగ్గరికి పోయినాం. చూసినాక హయాన్ అయితే ఆగుడే లేదు, ఇక మమ్మల్ని ఇచ్చిపెట్టే ఊరుకుడు.
నేను ఎక్కి కింద జారిండు మళ్ళా.
ఎక్కిండా?
సక్సెస్ఫుల్లీ.
ఎడుకో ఎగురుతాడు ఇక సంబరానికి. లెక్క వాకుతుండు. ఎక్కు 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 ఎక్కు, మళ్ళీ ఎక్కు. గడ్డినంతా వీక్తుండు, గడ్డిని వీక్తున్నవారా? గిల్లకరా గిల్లకరా, గిల్లకు గిల్లకు హయాన్, దా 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 దా.
ఇది బ్యాండ్ లెక్క ఉంది సౌండ్. కొట్టు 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 కొట్టురు కొట్టురు కొట్టురు. ఇదేంటిది? ఇదేంటి? ఒర్రు తల్లే.
One.
అవి కొట్టి చూస్తురు తల్లే, ఏం సప్పుడు వస్తుంది.
It is like this. అది అత్తనే పోయింది. వచ్చేటప్పుడు అత్తమ్మ గిరాడు ఒకసారి ఏమనే డాన్స్ చేస్తావా?
ఇక్కడ ఇంకొక యాక్టివిటీ ఉంది పిల్లలది. హయాన్ ఎక్కుతాను ఏడుసుడు ఇది. ఆయన ఎక్కితే ఎక్కడనే ఎగిరి పడుతుండే. ఆ పెద్ద పిల్లలకి ఘోరంగా అవుతుంది అది ఊగడానికి. తర్వాత ఇక్కడ రెయిన్ డ్యాన్స్ కూడా ఉండే. మొత్తం వానగొట్టి మొత్తం బురద బురద అయిపోయింది. రెయిన్ డ్యాన్స్ కోసం చూడుర్రి ఎంతమంది వెయిట్ చేస్తుర్రో. రెయిన్ డ్యాన్స్ ఆడిన అయితే కొంతసేపు ఉండి తర్వాత మళ్ళీ ఇక్కడ వాటర్ది ఫాల్ ఉంది కదా, అక్కడికి వచ్చేసినాం. అక్కడికి వచ్చే వరకు అయితే కొంతమంది రీల్స్ చేస్తుర్రు. ఒక గ్యాంగ్ వచ్చి అయితే అక్కడ రీల్స్ చేస్తుంది. ఇక కొంతసేపు అక్కడ కూర్చొని వాళ్ళని చూసుకుంటే చిల్ అయినాం. తర్వాత హయాన్ కూడా కొంతసేపు ఆడుకున్నాడు అక్కడ పిల్లలతోటి. వాటర్ పార్క్ అయితే ఫుల్ మంది వస్తారు. పెద్దోళ్ళు కూడా నడవలేని వాళ్ళు కూడా వస్తే ఇట్లా ఒక బండిలో ఎక్కించుకొని మొత్తం తిప్పి చూపిస్తారు అన్నట్టు. ఏది ఎక్కడుందని చెప్పుకుంటా తిప్పి చూపిస్తారు. ఎటు చూసిన బిల్డింగ్లే, చుట్టూ మొత్తం బిల్డింగ్లు ఉండి మధ్యలో పార్క్ ఉంది. చూడ్డానికైతే మస్తు కనబడ్డది లొకేషన్. తర్వాతనైతే అప్పటికే ఫుల్ తిరిగినామని ఇక మేమైతే ఇంటికి వెళ్దామని బయలుదేరినాం. ఫుల్ అలసిపోయారు అందరూ. మళ్ళీ వర్షం కూడా పడ్డది కదా, అందుకే అందరం కొంచెం కొంచెం నానినాం. అందుకే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. కెత్తరం కానీ దాని ఏం పైదా, వర్షం వస్తే కథం ఎక్కువ సోరాదు. మర్రి చెట్ట రావి చెట్ట. మేము వచ్చి మొత్తం తిరిగి ఇంటికి వెళ్ళే టైం కూడా ఇంకా కొంతమంది లైన్ కట్టారు వాటర్ పార్క్ కోసం అని. టికెట్ తీసుకుని ఉంటుంది. Thank you for watching this video. Bye bye.